Hello everyone, welcome to DSCeGURU. ఈ షార్ట్లో మనము 9th class జాగ్రఫీలో కొన్ని పవనాల గురించి ఇచ్చారండి. వాటి గురించి కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాము. అవన్నీ ఒక దగ్గర నేర్చుకుంటే ఎట్టి పరిస్థితులు మనం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉండదు. సో ఈ వీడియోని అందరూ సేవ్ చేసుకుని మీ మిత్రులందరికీ షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. సో కాల్ బైశాఖి అనే పవనాలు పశ్చిమ బెంగాల్ మరియు అస్సాం ప్రాంతంలో వీస్తాయండి. ఇవి వర్షాన్ని కలుగజేసే పవనాలు. అలాగే మహావత్ అనే పవనాలు ఉత్తర భారతదేశంలో వీస్తూ ఉంటాయండి. ఇవి కూడా వర్షాన్ని కలుగజేసే పవనాలు. మ్యాంగో షోయాస్ అంటే వీటిని మనము మామిడి జల్లులు అంటాము. వీటిని మనం కేరళ, కర్ణాటక ప్రాంతంలో చూడొచ్చు. ఇవి తొలకరి జల్లులను కలుగజేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ఏరువాక అనేది మన తెలంగాణ, ఆంధ్ర ప్రాంతంలో తొలకరి జల్లులను కలుగజేసే పవనాలండి. అలాగే లూ పవనాలు మాత్రం చూడండి ఉత్తర భారతదేశంలో వేస్తాయి. ఇవి వేడి గాలులను కలుగజేస్తాయి. మిగతా అన్ని వర్షాన్ని కలుగజేస్తాయి, ఇది ఒక్కటే వేడి గాలులను కలుగజేస్తాయి. అలాగే ఇక్కడ మహావత్ అనే దానికి ఒక స్పెషాలిటీ ఉందండి. ఇవన్నీ వేసవి కాలంలో వీచే పవనాలు. కానీ మహావత్ అనేవి శీతాకాలంలో రబీ పంటకు చాలా అనుకూలం కలగజేస్తాయని చెప్పేసి మన టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్, అందరూ జాగ్రత్తగా చదవండి. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఈ శీతాకాలంలో ఈ మహావత్ వేటి కారణంగా కురుస్తాయి తెలిస్తే కామెంట్ చేయండి.